నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని సీతానగర్ లో నివాసం ఉంటున్న అస్లాం తన ఇంటి ముందున్న ఆటో ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ అయ్యి పూర్తిగా దగ్ధం కావడంతో జీవనోపాధి కోల్పోయిన అస్లాం వారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాలా హరీష్ రెడ్డి పదివేల రూపాయల ఆటో డ్రైవర్ అస్లాం కు వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎండి జాహిద్ పాషా, పొలాడి శ్రీనివాసరావు, మెరుగు చంద్రమౌళి, కృష్ణస్వామి, బూరుగు వంశీకృష్ణ, నడిపెల్లి సాయి, బొట్ల పోషం, ఆటో యూనియన్ నాయకులు కడారి శ్రీహరి, అనుభయ్, ఎలకలపల్లి అంజయ్య, మధు, బండి రాజు, మైనార్టీ నాయకులు ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళది ఎట్లుంటుంది ఇన్సూరెన్స్?
వాళ్ళు కూడా కట్టలేదు.
లోన్ ఇన్సూరెన్స్ ఉంటుంది.
వెహికల్ కాబట్టి కంపల్సరీ జిమ్మేదారి వాళ్ళే తీసుకోవాలి.
ఏది గ్లాసెస్
మళ్ళీ కాలితే పడబడి
ఇది అద్దమా కరిగిపోయింది మొత్తం.
ఉత్తానే అంటుకుంటుంది.
ఈ ఉత్తరే పోతుంది, గ్లాస్ కూడా కరిగిందంటే కరిగిపోయినట్టు కనబడ్డది.
ఇది ముంగట ఇక్కడ అది కవర్ లాగా ఉంటుంది, ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది.
హాయ్ సిద్ధు, పట్టణానికి చెందినటువంటి ఈ సీతానగర్ కాలనీకి చెందినటువంటి సోదరుడు అస్లాం ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు పాపం. అయితే ఒక వారం పది రోజుల క్రితం నాకు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు శ్రీధర్ గారు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ సోదరుడు అస్లాంది, ఈ బ్రదర్ది తనకి జీవనోపాధి కలిగిస్తున్నటువంటి ఆటో అనుమానాస్పద రీతిలో మరి దగ్ధమవడం జరిగింది, కాలిపోయింది, తన జీవనాధారం కోల్పోయినాడు ఎలా అని చెప్పేసి శ్రీధర్ సోదరుడు చెప్పేసరికి నేను ఖచ్చితంగా కొంచెం బాధ అనిపించి మరొక రోజు మనం ఒక చిన్న కార్యక్రమం చేసుకుందాం, వాడికి వచ్చి మన బ్రదర్కి కొంత మన ఫౌండేషన్ తరఫున హెల్ప్ చేద్దామన్న ఒక ఉద్దేశంతో ఈరోజు కొంత సాయం అందించడం జరిగింది. గతంలో కూడా మీకు గుర్తుంటే మా నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఒక పిలుపునివ్వడం జరిగింది. నేను ఈ నియోజకవర్గంలో ఎందరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో ఎవరికైనా మన ప్రాబ్లం ఉన్నా కానీ, మరీ ముఖ్యంగా ఎవరైనా మరణిస్తే మరణిస్తే కనుక వారి కుటుంబానికి నా ఫౌండేషన్ వ్యాల హరీష్ రెడ్డి ఫౌండేషన్ తరఫున ఆ కుటుంబానికి, మరణించినటువంటి కుటుంబానికి కొంత తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి పది పది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా పూనుకొని అదే రోజు మరి అకాల మరణం చెందినటువంటి ఒక ఇరవై మంది ఆటో డ్రైవర్ కుటుంబాలకి ఆ రోజు రెండు లక్షల రూపాయలు అందివ్వడం జరిగింది. అలాగే దాని తర్వాత కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆటో డ్రైవర్లు కూడా సాయం అందించడం జరిగింది.
మరి కష్టాల్లో ఉన్న వారికి తోడ్పాటుగా ఈ రోజు కూడా ఈ మిత్రుడి పాపం ఆటో దగ్ధమైపోయిందన్న విషయం తెలుసుకొని బాధ అనిపించి తనకు కూడా కొంత సాయం అందించినాం. ఇదే రీతిన కూడా నియోజకవర్గంలో, ఎందుకంటే ఈ ప్రభుత్వం వాస్తవంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి ప్రధాన హామీని విస్మరించింది. ఆటో డ్రైవర్లందరూ కూడా కాయ కష్టం చేసుకొని కష్టపడి మరి జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలందరికీ కూడా వాళ్ళకి ఆశ చూపించి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికి రెండేళ్ళు కావస్తున్నా కానీ ఆ హామీని తుంగలో దొక్కి మర్చిపోయి ఇవాళ పాలకులు ప్రవర్తిస్తున్నారు. మరి అది వాళ్ళకి గుర్తు చేద్దామన్న ఒక ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఇక్కడ మరి ముఖ్యంగా ఓన్లీ రామగుండం నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి నుండి కూడా ఎవరికైనా ఆటో డ్రైవర్లకు కూడా ఏమైనా కష్టాలున్నా కానీ నా దృష్టికి తీసుకురండి, మా ఫౌండేషన్ తరఫున సాయం అందిస్తాం. ఖచ్చితంగా కూడా వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం. ధన్యవాదాలు.